Hello hi friends, welcome to Dheevi channel. ఈరోజు టమాటా పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా పచ్చిమిర్చి తీసు కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో వేస్తే అవి చిటపటలాడతాయి డైరెక్ట్గా వేస్తే, అందుకోసమని. అలాగే టమాటోల్ని తీసుకోవాలి. టమాటోలు ముందుగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత వాటిని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసినా పర్లేదు, ఎందుకంటే మనము నూనెలో వేస్తాం కాబట్టి అవి ఉడికిపోతాయి. తర్వాత కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకును కూడా కడిగి తీసుకున్నాను. నువ్వులు పల్లీలు కూడా వేస్తున్నాను టమాటో చట్నీలో. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులోకి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు కొంచెం చిటపటలాడతాయి. ఆ తర్వాత కొంచెం వేగుత వేగిన తర్వాత అందులోకి ముందుగా మనము కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కొంచెం ఆయిల్లో వేపుకోవాలి. పచ్చిమిర్చి ఒకవేళ చిటపటలాడితే మూత పెట్టుకోవాలి. అందుకే నేను కొద్దిసేపు పెట్టాను. మూత తీసిన తర్వాత పచ్చిమిర్చి వేగాయి. అందులోకి నువ్వులు పల్లీలు వేసుకున్నాను. నువ్వులు పల్లీలు నువ్వులు కొంచెం చిటపటలాడుతుంటాయి, అప్పుడు కూడా క్యాప్ పెట్టొచ్చు. ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. కొన్ని నువ్వులు అందులో ఉంటే ఏమీ కాదు, ఎందుకంటే మనం టమాటో ముక్కలు వేసి మగ్గిస్తాం కదా, నువ్వులేం మాడిపోవు. టమాటో పచ్చడి నుండి టమాటాలో ముక్కల నుండి వాటర్ వస్తాయి కాబట్టి నువ్వులు మాడిపోను మాడిపోవు. ఇప్పుడు టమాటో ముక్కల్ని మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవచ్చు. అలాగే కొద్దిసేపు మూత పెట్టి మగ్గించాను నేను. మళ్ళీ మూత తీసాను, కొంచెం మగ్గాయి. ఇప్పుడు ఇవి మగ్గిన తర్వాత మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. ముందే కరివేపాకు వేస్తే చీటపటలాడి దాని స్మెల్ అంతా వెళ్ళిపోతుందని ఇప్పుడు వేసాను. ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక వన్ వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటిని కూడా టమాటా ముక్కలకి ఆయిల్లో వేగేలాగా కలిపేసుకోవాలి. సాల్ట్ వేయట్లేదు, ఎందుకంటే నేను పచ్చిమిర్చి మిక్సీ పట్టేటప్పుడు అక్కడ అందులో వేస్తానని ఇప్పుడు సాల్ట్ వేయలేదు. కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకోవాలి. మూత తీసి చూసాక కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు మనం టమాటాని మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో కొంచెం జీ పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పప్పులు వేసుకొని కొంచెం వేగాక అందులోకి కొంచెం కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇంతకుముందు మనము మీ పచ్చడి మిక్సీ పట్టేసాం కదా, అందులోకి ఈ పోపును వేసుకోవాలి. టమాటో పచ్చడి రెడీ అవుతుంది. ఒకవేళ పోపు ఇష్టం లేనట్టయితే వేసుకోని అవసరం లేదు, ఇష్టం ఉంటే పోపు వేసుకోవచ్చు పచ్చడిని. ఫస్ట్ టైం చూసే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.